అప్పుడు హౌస్ లోపల ఇప్పుడు స్టేజ్ పైన అంటూ నాగమమ్మ మొత్తానికి ఫ్యామిలీ మెంబర్స్ని స్టేజ్ పైకి తెచ్చేశారు. ఇక స్పెషల్ ఫోకస్గా అయితే కళ్యాణ్ ఫ్యామిలీ మరింత ఎమోషనల్గా మారిపోయింది. ఇక కళ్యాణ్ ఇప్పటివరకు తన ఫాదర్తో టైం స్పెండ్ చేసిందే లేదు, తనతో ఉన్నదే లేదు అంటూ ఎంత ఏడ్చాడో మనం చూసాము. అలానే ఇప్పుడు తన ఫాదర్ కూడా స్టేజ్ పైకి వచ్చి నన్ను క్షమించరా బాబు, ఇంకెప్పటికీ నిన్ను వదిలిపెట్టము అంటూ ఎమోషనల్ అవుతూ కనిపించారు. ఇక తన లోపల ఉన్న పిచ్చి ప్రేమను దాచిపెట్టుకున్న కొడుకును చూసి చాలా బాధపడుతూ కనిపించేశారు. ఇక తన మదరే కాకుండా తన ఫాదర్ కూడా ఇంకా అమాయకంగా ఉండడాన్ని చూసిన నాగార్జున కూడా ఎమోషనల్ అవుతూ వచ్చేసారు. ఎన్ని పుణ్యాలు చేస్తుంటే ఇలాంటి కొడుకును కని ఉంటారు, ఎప్పుడైనా అనుకున్నారా ఇలా టీవీ ఇండస్ట్రీలోకి అడుగు పెడతానని అంటూ కళ్యాణ్ ఫాదర్ని అడిగినప్పుడు, లేదు సార్, ఇదంతా మా బాబు వల్లే అయ్యింది, మేము ఎప్పుడూ అనుకోలేదు ఇంత గొప్పోడు అవుతాడని, ఆడు బాగా చదువుకోవాలనుకున్నాం కానీ ఇంత గొప్పోడు అవుతాడని ఎప్పుడూ అనుకోలేదు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక అమ్మ తనుజ, నిన్ను ఎన్నోసార్లు మా టీవీలో చూసాము, ముద్దమందారం సీరియల్ మా ఇంట్లో అందరూ చూసేవాళ్ళు, అలాంటిది నీతోనే నా కొడుకు ఉన్నాడంటే మాకు మామూలు గొప్పగా లేదు అంటూ తన మాటలతో హౌస్మేట్స్ అందరినీ కూడా ఎంతో మైమర్పించేలా చేశారు కళ్యాణ్ ఫాదర్. ఇక భరణి గారి కోసం కూడా మాట్లాడుతూ చాలా గొప్పగా మాట్లాడడం జరిగింది.